హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడు ఈ వీడియోలో ఏపీలో వాలంటీర్లకు సంచలన నిర్ణయం, 15,000 రూపాయలు అయితే అందుకుంటారండి. సో ఇలా చేయాలి, ఇలా చేస్తే 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ మీ వరకు అయితే రీచ్ అవుతుందండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. రాజీనామా చేస్తే 15,000 రూపాయల ఆఫర్, వాలంటీర్లపై వైకాపా నాయకుల ఒత్తిళ్ళండి. సో వాలంటీర్లను రాజీనామా చేయమని అంటున్నారు. ఇక కొత్తపల్లి ప్రస్తుతం ఏ గ్రామంలో చూసినా కొందరు వైకాపా నాయకులు పాలకుల లక్ష్యం ఒక్కటే, గ్రామ వాలంటీర్లతో రాజీనామా చేయించడమే. రహస్యంగా వాలంటీర్లను ఒక ప్రాంతానికి రప్పించుకుని సమావేశాలు నిర్వహించడం, రాజకీయ రాజీనామాలకు ఒత్తిడి తీసుకురావడం పాటిగా మారిందండి. కొందరు విముఖత చూపడంతో వారిని ఒప్పించేందుకు కొత్త ఆఫర్లు ప్రకటిస్తుండడం అయితే కనిపిస్తుంది. బరిలో ఉన్న అభ్యర్థి ద్వారా ఒక్కొక్కరికి 15,000 ఇప్పిస్తామని చెబుతుండడం గమనార్హం. సో అయితే అలాగే మళ్ళీ అధికారంలోకి రాగానే మీ ఉద్యోగం మీకు తిరిగి ఇచ్చేస్తామంటూ కూడా హామీలు కుప్పిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో పలువురు వాలంటీర్లు ఇష్టం లేకపోయినా రాజీనామాలకు సిద్ధమైనట్లయితే సమాచారం. సోమవారం కొత్తపల్లి మండలంలోని కొన్ని తీర ప్రాంతాల గ్రామాల్లో ఇదే తరహాలో అయితే బేరసారాలు సాగాయండి. సో రోజుకు నలుగురిని మార్చాలంట నాయకుల ఆఫర్ అండి. నాయకుల ఆఫర్కు తోడు కొన్ని నియమ నిబంధనలు ప్రస్తావించడం క్షేత్రస్థాయిలో చర్చగా అయితే మారింది. రాజీనామా చేసి వాలంటీర్లు వైకాపా గెలిపే లక్ష్యంగా పనిచేయాలని అయితే సూచించడంతో వాటితో పాటు ఒక్కొక్క వాలంటీర్ రోజుకు కనీసం నలుగురిని వైకాపాకు ఓటేసేలా చేయాలని ఆ మాటల సారాంశం. సో ఇలా చేసినందుకు తమ నుంచి పూర్తి స్థాయిలో సహకారం అందుతుందని అయితే భరోసా ఇస్తుండడం భారీగా చర్చకైతే మారింది. మరి చూడాలండి ఏం జరుగుతుంది అనేది. సో ప్రస్తుతానికైతే వాలంటీర్లను రిజైన్ చేసేయండి. సో 15,000 రూపాయల వరకు ఇస్తామంటున్నారు. సో ఇదైతే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.